రంజాన్ శుభాకాంక్షలు బాయ్.
హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది.
అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు బాయ్.
హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. కులాలు మతాలు మన వ్యక్తిగతం. మనమందరం కూడా భారతీయులం. భారతదేశం ఒక తల్లిగానైతే మేమందరం కూడా ఆ తల్లి బిడ్డలం. మనమందరం కూడా అన్నా తమ్ముళ్ళాగా కలిసిమెలిసి జీవిస్తే భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. దయచేసి ఈరోజు ఉగాది పర్వదినాన రంజాన్, రేపు రంజాన్, ఈరోజు ఇప్పుడే మనం నెలవంక చూసినాము. నేను భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా, మా పెద్దలు ఏ రోజు కూడా కులాల పేరు మీద మతాల పేరు మీద వాళ్ళు ఎక్కడ కూడా గొడవలు పెట్టుకోలేదు. కానీ ఈ కాలంలో మనం ఎందుకు తప్పు చేస్తున్నాం? మాకన్నా ముందున్న వాళ్ళు మాకన్నా మేధావులు, వాళ్ళ కడుపులో మేము పుట్టాం, మా కడుపులో వాళ్ళు పుట్టలేదు. వాళ్ళందరూ కూడా అన్నా తమ్ములాగా కలిసి ఎలాగ జీవిస్తున్నారో మనం కూడా అదే విధంగా జీవిద్దాం. మన బిడ్డలకు కూడా అలాగే జీవించమని చెప్పి మంచి సందేశం ఇద్దాం. మనమందరం కూడా ఈ భారత మాతకు పుట్టిన బిడ్డలం. మేమందరం ఈ తల్లి వడిలోనే పుట్టినాం. చచ్చిపోయిన తర్వాత ఈ తల్లి వడిలోనే మేము కలిసిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మా కులాలను మనం ఆచరించుకుంటూ ఇతర కులాలను గౌరవించుకుంటూ ముందుకు వెళ్తే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రంజాన్ ఈద్ ముబారక్. అస్సలాము అలైకుం.